అయ్య మీద మీ మీద పోద్దామని.
స్వామి పరిషత్.
దీంట్లో తీసుకోండి. అంటే కింద పెట్టద్దు. గోవిందా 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 గోవిందా. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైరుతాం దాస్యామి విష్ణవే తుభ్యం విష్ణులోకే చికీషయా. కన్యాదాన ముహూర్త సుముహూర్తహస్తు. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైరుతాం దాస్యామి విష్ణవే తుభ్యం విష్ణులోకే జిగీషయా. కన్యాదాన ముహూర్త సుముహూర్తహస్తు. గోవిందా గోవిందా గోవిందా. కన్యాం కనక సంపన్నాం కనకాభరణయుతాం దాస్యామి విష్ణవే తుభ్యం విష్ణులోకే జిగీషయా. కన్యాదాన ముహూర్త సుముహూర్తహస్తు. నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత సఫలీకృత సిద్ధిరస్తు తథాస్తు. ఈ చేతిలో ఏమైనా నీళ్ళు ఉంటే అక్కడ ముందర కొంచెం అట్లా కూర్చోబెట్టి జాగ్రత్తగా పైకి లేచి మీరు ముందర కళ్ళకు అద్దుకోండి. నువ్వు కూర్చో.
3 నిమిషాలు టైం పడుతుంది మళ్ళీ.
గోవిందా గోవిందా. నువ్వు ఒకసారి నమస్కారం చేసుకో. స్వామివారి విగ్రహం, స్వామివారి విగ్రహాన్ని తాకిచ్చి, అదే పాదాలకు తాకిచ్చి ఇక్కడ పెట్టేసి అట్లే పాదాల మీద పెట్టేసి. ఈ యొక్క ఇంతవరకు కూడా స్వామివారికి వీరి దగ్గర ఉన్నటువంటి ఇద్దరి బిడ్డల్ని కూడా ఆ యొక్క స్వామివారికి దానం చేయడం జరిగింది. ఇప్పుడు దానం చేసినారా? ఆ యొక్క ఉత్త కన్యను దానం చేస్తే అల్లుడు గారు ఊరుకుంటారా? ఏం కావాలా? వాళ్ళు ఏదో ఒకటి ఇయ్యాలి కదా.
నువ్వు దుబ్బేటట్టుండవు. ఏమి కింద వస్తే నీకు తెలియదు ఒక్కోసారి.
వాళ్ళ అత్తగారు మెడలో తీసేస్తుందో, గొంతులో తీస్తుందో, చెవులో తీస్తుందో.
మళ్ళీ వాపస్ ఇప్పించుకుంటాం.
వాళ్ళు అడుగుతున్న
ఎక్కువైన మా బిడ్డల్ని ఇస్తున్నాం.
అంటే స్వామివారు మిమ్మల్ని చేసుకోవడం స్వామివారు గొప్ప కదా. అందువలన ఇంతకు ముందు నుంచి కూడా ఈ యొక్క ఎవరినైనా ఆడబిడ్డను దానం చేసినప్పుడు షోడశ దానాలు అనేవి ఉండేవి. అంటే 16 దానాలు ఉండేవి. ఆ యొక్క 16 దానాల్లో అతి ముఖ్యమైన దానాలు ఏమయ్యా అంటే 4 దానాలు ఉన్నాయి. ఏ ఏ దానాలు?
రోజు తెల్లవారికి వస్తుంది, ఇంటది.
మేము ఈ రోజు స్వామి ఇక్కడ ఫస్ట్.
రోజు ఈ యొక్క స్వామివారి అనుగ్రహం చేత నాలుగు దానాలు చేయమని చెప్పింది. ఎవరు బిడ్డని దానం చేసినా గాని, ఒకటి గోదానము, భూదానము, సువర్ణ దానము, సాలగ్రామ దానం. ఈ యొక్క నాలుగు దానాలు కూడా చాలా ముఖ్యమైన దానాలు. కాబట్టి ఈ యొక్క నాలుగు దానాలు కూడా స్వామివారికి, మన బిడ్డలతో పాటు స్వామివారికి దానం చేయాలి. కాబట్టి అందరూ కూడా ప్రతి దానానికి ఒక శ్లోకం పలికియడం జరుగుతుంది అందరి చేత. అందరూ కూడా నమస్కారం పెట్టి శ్రద్ధాభక్తులతోని పలుకుతా ఉండండి. మీకు తోస్తే కాస్తో కూస్తో దక్షిణ పట్టుకొని పలకండి. మీరు తాంబూలం తీసుకోండి.
కాస్తో కూస్తో నోటు అంటే నోటు పట్టుకోమని స్వామి చెప్పింది. నోటు పట్టుకోమని చెప్పింది స్వామి.
సరే, ఈయన చెప్పినాడు, 500 నోటు పట్టుకోండి.
నేను నోటు అని చెప్పి నాకు రూపాయి కానీ పట్టుకోరు, అది నోటు ఉంటే బలంగా ఉంటుందని.
ఆరు కట్టలు ఉన్నాయి ఆడ గూట్లో.
ఏంది నోట్లా? 5 రూపాయల బిళ్ళలా?
2000 నోట్లు, 100 రూపాయల నోట్లు, 500 కలువే.
ఉండు, చేతులు గీతలు అడ్డం పెట్టకు.
కాయిన్స్ ఇచ్చాను.
ఉందిలే.